ఆడ నేను హాస్పిటల్లో సూది తీసుకొని, మెడికల్ షాప్ కాడ గోళీలు తీసుకొని కిందికి దిగుతున్నా బిడ్డ. కిందికి దిగుతుంటే అమ్మ డాక్టర్ మంచోడేనా అని అన్నాడు. అంటే మంచోడే బిడ్డ, మంచిగా ఇస్తాడు డాక్టర్ మంచోడు అన్నా. అన్నాక ఇక ఎటు పోతావు అమ్మ అన్నాడు. అంటే మా ఇల్లు బస్ స్టాండ్ అవతల ఉంది బిడ్డ ఇల్లు అంటే, మరి ఇక నేను అటు పోతా అంటున్నావు కదా జర నన్ను మా ఇల్లు ఆడనే ఉంది, జర ఆడ దింపుతావా అని అన్నా. సరే అమ్మ దింపుతా అన్నాడు. అన్నాక ఇక నేను మళ్ళీ వచ్చి మనకు ఎరుకున్న ఇంటికాడ కాపోలు ఇంటికాడ మాట్లాడుతా అంట అని పోతే ఆమె తాళం ఉంది. ఇక అదే హాస్పిటల్ ముంగడికి వెళ్ళి ఆటో వస్తుంది, ఆటోలో కూర్చుంది. ఆటో వెనుకుంది బండి. ఆడ హాస్పిటల్ కాడ ఉన్నోడే. ఆటో వెనుకుంది. ఆటోలోకి వెళ్ళి అమ్మ వస్తావా అన్నాడు. ఆటోలోకి వెళ్ళి దిగినా బండి మీద కూర్చున్నాడు. ఇక ఇటెందుకు పోతున్నావు అంటే ఇట్లకెళ్ళి వెళ్తుంది బిడ్డ, ఆఫీసు మీదకి వెళ్తుంది, ఇట్లకెళ్ళి కూడా వెళ్తుంది అంటే, అమ్మ నా దగ్గర ఒక డబ్బు ఉంది ఈ పెట్రోల్ పంప్ కాడ, తీసుకొని మళ్ళీ ఇటే వస్తామన్నాడు. అన్నాక ఇక పోతున్నాను, ఈ మరి పెట్రోల్ పంప్ పోతుంది, నువ్వు ఇంకా ముంగటికి తీసుకుపోతున్నావు అంటే, ఇంకా జరంత ముంగటికి ఉందమ్మా, తీసుకొని మళ్ళీ ఇటే వస్తా అని తీసుకుపోయిండు. బండి తీసుకొని పోయి ఇక ఆలుగులల్లో దింపిండు. ఇంకోడు అడ్డం అయ్యిండు, ఫోన్ నెంబర్ ఇచ్చుకుర్రు. ఆడి ఆడు మాట్లాడుతూనే ఉండు. వెనక పై కాడికి వచ్చి తాడు తెంపేసిండు, తెంపుకున్నాడు, రోడ్ ఎక్కిండు. నేను దించిండు. ఇక నేను అమ్మని తోలుకొస్తా నువ్వు ఉందని. ఇక ఆడ అటే పోయిండు. ఇక ఏడ్చుకుంటూ రోడ్డుకు వచ్చిన.